Kakinada Chandana brothers shopping mall లో ఏడవ వార్షికోత్సవం Christmas Sankranti express sale December రెండు నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to fifty percent, one plus one, one plus two combo offers. ప్రతి వెయ్యి రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ప్లస్ వన్ ఆఫర్. కామధేను పట్టు చీరలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus one offer. Surat fancy saris నూట తొంభై తొమ్మిది రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, లంగావణి సెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు వన్ ప్లస్ వన్ ఆఫర్. ఆరు పెట్టి కోట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ తొంభై తొమ్మిది రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts one plus one offers. All branded men's wear pi up to fifty percent promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to fifty percent discount. Footwear, one gram Bentex pi flat పది శాతం తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ మూడు శాతం నుండి, గాజులపై విఏ నాలుగు శాతం నుండి, హారాలు నెక్లెస్లపై విఏ ఏడు శాతం నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ ఎనిమిది శాతం నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
Hanuma Samudrapeta గ్రామంలోని మండల ప్రజా పరిషత్ ఉన్నత ఉర్దూ పాఠశాలలో తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం జరిగింది. పి పూర్ణలత హెడ్ మాస్టర్ మరియు కోఆప్షన్ సభ్యులు సయ్యద్ సందాని భాష విచ్చేసినారు. సందాని భాష విద్యార్థులకు చాక్లెట్లు, బిస్కెట్లు పంచిపెట్టారు. మరియు గ్రామ సచివాలయం సెక్రటరీ షరీఫ్ గారు విచ్చేశారు. హెచ్ఎం పూర్ణలత గారు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఎక్కువ సంఖ్యలో రావడం ఇది మొదటిసారని తెలియజేశారు. ఈ సమావేశంలో తమ పిల్లలు ఎలా చదువుతున్నారో ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులు తెలుసుకోవాలని హెచ్ఎం గారు తెలియజేశారు. తమ పిల్లలు ప్రతిరోజు స్కూల్కి పంపించి బాగా చదువుకోవాలని కోరారు. తమ పిల్లల యొక్క పరీక్షల మార్క్ లిస్టులను చూసుకుని తమ పిల్లల యొక్క చదువు సామర్థ్యాన్ని గమనించాలని మరియు వారిని బాగా చదువుకునేలా ప్రోత్సహించాలని కోరు కోరామన్నారు. ఉపాధ్యాయులు బాగా బాగా పిల్లలకు చదివిస్తున్నారని తెలియజేశారు. పిల్లలకు మధ్యాహ్న భోజనం ప్రతిరోజు స్కూల్ నందు ప్రభుత్వం ద్వారా ఆరోగ్యమైన భోజనం తినిపించనున్నారు. ఆ భోజనాన్ని ఈరోజు సమావేశంలో అయిన తర్వాత మీరు మధ్యాహ్నం తినాలని కోరారు. స్కూల్లోనే ఉపాధ్యాయులందరూ సమావేశంలో హాజరయ్యారు.
మనకి ఇంటర్మీడియట్ ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ ప్రవేశపెట్టే క్రమంలో మన పాఠశాలలో ఇంటర్మీడియట్ విద్యను కూడా బైపీసీ గ్రూప్ ని ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత పిల్లల హాజరు కనుక చూసినట్లయితే గత రెండు సంవత్సరాలుగా మన పాఠశాలలో హాజరు శాతము ఈ రకంగా ఉందమ్మా. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వచ్చేసరికి సిక్స్త్ క్లాస్ డెబ్బై శాతము, సెవెంత్ క్లాస్ ఇరవై డెబ్బై ఒకటి శాతము, ఎయిత్ క్లాస్ డెబ్బై శాతము, నైన్త్ క్లాస్ అరవై ఎనిమిది శాతము, టెన్త్ క్లాస్ అరవై ఐదు శాతము. అప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేశారు కాబట్టి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ మాత్రమే మన దగ్గర ఉంది. అది స్టార్ట్ చేయడం కూడా మాకు కొంచెం ఆగస్టులో స్టార్ట్ చేయడం వల్ల ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గత సంవత్సరం కనుక అటెండెన్స్ చూసినట్లయితే వైజ్ సిక్స్త్ క్లాస్ అరవై రెండు శాతము, సెవెంత్ క్లాస్ అరవై ఐదు శాతము, ఎయిత్ క్లాస్ అరవై శాతము, నైన్త్ క్లాస్ అరవై ఒకటి, టెన్త్ అరవై మూడు శాతము, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ యాభై ఒక్క శాతము, సెకండ్ ఇయర్ ముప్పై ఐదు శాతం. ఈ రకంగా వారి యొక్క అటెండెన్స్ అనేది ఉండడం జరిగింది. ఈ యొక్క అటెండెన్స్ యొక్క పర్ఫార్మెన్స్ జూన్ నుండి ఇప్పటి వరకు ఈ సంవత్సరం కనుక చూసినట్లయితే మనకి తొంభై ఆరు శాతంగా అటెండెన్స్ ఇంప్రూవ్ అయింది. ఈ అటెండెన్స్ హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ పెంచడం కొరకు మీ అందరూ కూడా కృషి చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మీరు ఎక్కువగా ఇళ్ళకి తీసుకెళ్ళినప్పుడు తీసుకురావడం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి మీరందరూ కూడా మా యొక్క విన్నపాన్ని మన్నించి మీరు ఏదైతే హాలిడేస్ వచ్చినప్పుడు ఉంటాయో దసరా holidays, Pongal holidays, summer holidays, ఆ హాలిడేస్ మాత్రమే తీసుకెళ్లి వెంటనే తీసుకొచ్చిన తర్వాత పిల్లల్ని తీసుకొచ్చినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ వాళ్ళు రీచ్ కాగలరు. మన పాఠశాలలో రెండు వందల యాభై ఎనిమిది మంది విద్యార్థులు నమోదై ఉన్నారు. అది sixth class, seventh, eighth, ninth, tenth, intermediate first year, second year, ఈ రకంగా టోటల్ గా మనకి సిక్స్త్ ఇంటర్మీడియట్ వరకు రెండు వందల యాభై ఎనిమిది మంది విద్యార్థులు ఉన్నారు. మొట్టమొదటిగా మన చెప్పాం కదండి ఇందాక, రెండు వేల ఎనిమిదిలో మన పాఠశాలని ఏ పర్పస్ కోసం పెట్టారంటే బడి బయట ఉన్న పిల్లల కోసమే. ఈ పర్పస్ కోసం మన పాఠశాలని స్థాపించడం జరిగింది. మొదట మొదటి.